హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కదండి. త్వరలోనే పోలీస్ వర్గం వచ్చేస్తుంది. పోలీస్ వర్గం రోజున మనం మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద వెలసిన విశ్వనాథుని ముందు వెలిగించే ఒక చిన్న దీపం మన జీవితాన్నే మార్చే పెద్ద ఆశ. ఇక్కడ పోలీస్ వర్గం రోజున దీపం వెలిగించి ఆ మహాదేవుణ్ణి అర్చించడం అంటే సాక్షాత్తు మీరు కైలాసంలో దీపజ్యోతి వెలిగించడంతో సమానం. మీరు ఆ మహాదేవుని ముందు వెలిగించేది కేవలం జ్యోతి కాదు, మన బాధలు, మన భయాలు, మన కోరికలు అన్నీ దాచుకున్న ప్రాణదీపం. ఆ దీపాన్ని ఆ మహాదేవుణ్ణి తలుచుకొని చెరువులో వదిలే భక్తి నిండిన క్షణం మనలోని చీకటిని ఆ విశ్వనాథుడు ద్వారా నీటికి అప్పగించే ప్రత్యేక క్షణం. నీటిపై నెమ్మదిగా తేలుతూ వెళ్ళే ఆ దీపం మనకి ఆ విశ్వనాథుని అనుగ్రహంతో ఒకటే సమాధానం చెబుతుంది. నేటితో మీరు అనుభవిస్తున్న బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈరోజు రాత్రి నుంచి ఆ మహాదేవుని దయతో మీ జీవితంలో ఒక కొత్త వెలుగు ఉద్భవించి మీ జీవితాన్ని ఉద్ధరించబోతుంది అని. పోలీస్ వర్గం అంటే చీకటిపై వెలుగు గెలిచిన రోజు అని అర్థం. ఈ పోలీస్ వర్గం మన విశ్వనాథ స్వామివారి ఆలయంలో నవంబర్ 20వ తారీఖు గురువారం రోజున సాయంత్రం 7 గంటల నుంచి అయితే మొదలవుతుందండి. ఎందుకు అంటే మామూలుగా 21 శుక్రవారం రోజున చేయాలి. కాకపోతే చాలామంది శుక్రవారం రోజున దీపాలు వదలడానికి ఇష్టపడరు కదా, అందుకని చెప్పి గురువారం రోజు సాయంత్రం ఈ కార్యక్రమం అయితే ఉంటుంది. మీరు ఎవరన్నా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుంటే నెల్లూరు జిల్లా మనుబోలు మండలం చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద వెలసిన విశ్వనాథ స్వామివారి ఆలయానికి గురువారం సాయంత్రం 7 గంటల కల్లా రావచ్చు. చాలా అద్భుతంగా చేస్తారు ఇక్కడ పూజలు. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ వీడియో క్లిప్ వచ్చేసి లాస్ట్ ఇయర్ చేసిన పూజలండి. చాలా అద్భుతంగా అభిషేకాలు, స్వామివారికి అలంకరణ, తర్వాత దీపాలు పక్కనే ఉన్న చెరువులో అయితే వదులుతారు. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. నెల్లూరు జిల్లా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరన్నా సరే రావచ్చు, ఇబ్బంది లేదు. దూర ప్రాంతాల వాళ్ళు ఎలాగో రాలేరు కదా, కాబట్టి దగ్గరగా ఉన్న వాళ్ళన్నా సరే ఇది వినియోగించుకోండి.
ఇక మనం మన కనులారా ఈ అద్భుతమైనటువంటి వీడియోని వీక్షిస్తూ పోలీస్ వర్గం కథ గురించి అయితే తెలుసుకుందాం. కార్తీక మాసంలో పోలీస్ వర్గం కథ వింటే శ్రీహరి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది.
కొందరు ఆడంబరాల కోసం దేవుడిని పూజిస్తారో, దేవుడిని పూజించడం కోసం ఆడంబరాలు చేస్తారో తెలియదు, కానీ తమ పూజ గ్రాండ్గా చేయాలని చూస్తారు. అయితే పూజలు గ్రాండ్గా చేయకపోయినా పర్వాలేదు, కానీ భక్తి శ్రద్ధలతో పూజ చేయాలన్నదే పోలీస్ వర్గం కథ. ఇంతకీ ఈ కథ మనకి ఏం చెప్తుందో తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. మనకు కార్తీక మాసం చాలా విశేషమైన మాసంగా పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసం భక్తి శ్రద్ధలకు, పుణ్య స్నానాదులకు, దీపారాధనకు, దేవతారాధనకు చాలా విశేషమైనది. కార్తీక మాసం చివరకు రాగానే పోలీస్ వర్గం కథ వినాల్సిందే అంటారు. అన్ని పూజలు వ్రతాలు ప్రత్యేకమైన కార్తీక మాసంలో వినే ఈ కథ చాలా ముఖ్యమైనది. ఈ కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి కథలలో పోలీస్ వర్గం కథ కూడా ఒకటి. ఇది చాలా విచిత్రమైనది కానీ విశేషమైన కథ. మరి అంత విశేషమైనటువంటి కథ ఏంటో చూద్దామా మరి? పూర్వం పోలి అనే ఒక గొప్ప భక్తురాలు ఉండేది. ఆమెకు వివాహమై అత్తగారింటికి వెళ్ళింది. ఆమె ఆ ఇంటికి చిన్న కోడలిగా వెళ్ళింది. ఆమె అత్తగారు తన నలుగురు కోడళ్లతో స్నేహంగా ఉండేది, కానీ ఆఖరు కోడలైన పోలి పట్ల మాత్రం అసూయతో వ్యవహరించేది. ఆమెకు మాత్రమే ఇంట్లో అన్ని పనులు చెప్పి చేయించేది. ఇలా చేస్తూ ఉండగా అలా కార్తీక మాసం వచ్చింది. ఈ సందర్భంగా ఇంట్లో పనంతా పోలీకి చెప్పి అత్త తన నలుగురి కోడళ్లతో స్నేహితురాళ్లతో కలిసి ఆడంబరాల కోసం కార్తీక నది స్నానాలు, దీపారాధనలు చేసుకునేది. పోలీని మాత్రం ఎలాంటి దేవతారాధనలు చేయనీకుండా ఇంట్లోనే చాకిరీ చేయించేది. అయినా కూడా పోలి విసుగు చెందకుండా ప్రతి పని చేస్తూ, ఆ పనిలో భగవంతుణ్ణి చూస్తూ, భగవంతుని నామస్మరణ చేస్తూ కార్తీక మాసం గడుపుతూ ఉండేది. తన ఇంటి వద్ద ఉన్న నూతి దగ్గరే కార్తీక స్నానాలు చేసి మజ్జిగ చిలికిన కవ్వానికి అంటిన వెన్నతో దీపాలను వెలిగించింది. భక్తి శ్రద్ధలతో శ్రీహరిని కార్తీక మాసంలో కొలిచేది. వెన్నతో వెలిగించిన దీపాన్ని శ్రీహరి దగ్గర పెట్టి నమస్కారం చేసుకునేది. ఈ తంతును చూసి అత్తగారు తిడతారేమో అనే భయంతో ఆ దీపం మీద చాకలి బాణ బోర్లించేది. ఆమె భక్తిని చూసి మెచ్చిన శ్రీహరి ప్రసన్నుడై ఆమెకు పుష్పక విమానమును పంపాడు. ఆమెను స్వర్గమునకు రప్పించాడు. ఈ విధముగా చిన్న కోడలు పుష్పక విమానంలో స్వర్గానికి వెళ్ళడాన్ని చూసిన వారందరూ ఆశ్చర్యం పొందారు. ఇది పోలీ స్వర్గములో చెప్పిన కథ. ఈ కథను ఎవరైతే వింటారో వారికి శ్రీహరి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది అని చెప్తున్నారు.
అసలు ఈ కథలోని సందేశం ఏమిటి అంటే, నోములు, వ్రతాలు, పూజా పునస్కారాలకు ముఖ్యంగా కావాల్సినది భక్తి శ్రద్ధలు మాత్రమే కానీ ఆడంబరాలు, అట్టహాసాలు కాదు. ఆడంబరాలతో పూజలు చేస్తే దేవుడు కరుణిస్తాడని అర్థం కాదు. మనం మన పనిని ఎంత శ్రద్ధతో చేస్తున్నాము అనేదే పోలీస్ వర్గం కథ ఇచ్చే సందేశం. మనం ఎంత ఆడంబరాలుగా పూజ చేస్తున్నాము, ఎంత గొప్పగా పూజ చేస్తున్నాము అనైతే దేవుడు చూడడండి. మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నాము అని మాత్రమే చూస్తాడు. ఈ రోజుల్లో గొప్పలకి పోయి పూజలు చేస్తున్నారే కానీ భక్తితో పూజ చేసే వాళ్ళ సంఖ్య రోజురోజుకి తగ్గుతూ వస్తుంది. గొప్పలకి పోయి పూజలు చేయాల్సిన అవసరం లేదండి. ఆకలితో ఉన్నవారికి పట్టెడన్నం పెట్టినా చాలు, మీకు ఆ శ్రీహరి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరికొంతమందికి మన వీడియో చేరే అవకాశం ఉందన్నమాట. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.